వచ్చే సంవత్సరం పాకిస్తాన్లో జరిగే ఐసీసీ ట్రోఫీ కోసం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జరగబోయే ఈ ట్రోఫీ కోసం సందిగ్ధత తెరపడిందని తెలుస్తూ ఉంది. ఈ ట్రోఫీ కోసం అంతర్జాతీయ కీలక మండలి ఒక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తూ ఉంది. ఛాంపియన్ ట్రోఫీని హైబ్రిడ్ మోడల్లో నిర్వహించాలని ఐసీసీ నిర్ణయించినట్లు తెలుస్తోంది. భారత్ ఆడేటువంటి మ్యాచ్లను దుబాయ్లో నిర్వహించనుంది. అంతేకాకుండా టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ జరిగే ఐసీసీ టోర్నీలలో పాకిస్తాన్ పర్యటించకుండా ఐసీసీ అంగీకరించింది. దీనిపై ఇంకా అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఫిబ్రవరి మార్చిలో ఛాంపియన్స్ ట్రోఫీ జరగనుంది. ఈ టోర్నీ కోసం పాక్ టీమిండియాను పంపమని భారత్ ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. హైబ్రిడ్ మోడల్లో ఆడేందుకు తాము సిద్ధమని ఐసీసీ తెలిపింది. ఇందుకు పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ఒప్పుకోలేదు. ఐసీసీ మధ్యవర్తిత్వం చేసిన ఫలితం లేకుండా పోయింది. హైబ్రిడ్ మోడల్కి ఒప్పుకోకుంటే టోర్నీని పాకిస్తాన్ నుంచి తరలిస్తామని పీసీబీకి ఐసీసీ తేల్చి చెప్పినట్లు తెలుస్తోంది. ఐసీసీ దెబ్బకు దిగొచ్చిన పాక్ ఓ కండిషన్ పెట్టింది. టూ థౌజండ్ థర్టీ వన్ ఆ ఇయర్ వరకు భారత్ భారత్ ఆతిథ్యమిచ్చే ఐసీసీ టోర్నీలలో పాకిస్తాన్ మ్యాచ్లను కూడా హైబ్రిడ్ విధానంలోనే నిర్వహిస్తామంటేనే ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే హైబ్రిడ్ పద్ధతిని ప్రతిపాదనకు అంగీకరిస్తామని పీసీబీ మెలికపెట్టింది. ఐసీసీ చైర్మన్ జైషా బోర్డు సభ్యుల మధ్య గురువారం అనాధికారమైన సమావేశం జరిగింది. దీనిలో ఐసీసీ టోర్నీకి సందిగ్ధతను తెరదించుతూ ఐసీసీ తుది నిర్ణయానికి వచ్చినట్లు తెలిసింది. భారత్ మ్యాచ్లు దుబాయ్లో జరగనున్నాయి. ఈ మేరకు ఐసీసీ కమిటీ ఈ న్యూస్ను తెలిపాయి. దీనిపై అధికారిక ప్రకటన త్వరలోనే రానుందని తెలుస్తూ ఉంది. వచ్చే సంవత్సరం అక్టోబర్లో women's one day world cup two thousand twenty ఫైవ్కు భారత్ ఆతిథ్యం ఇచ్చనుంది. ఈ టోర్నీలో పాకిస్తాన్ మ్యాచ్లు భారత్లో కాకుండా బయట జరగనున్నాయి. పురుషుల T twenty world cup two thousand twenty సిక్స్ను శ్రీలంకతో కలిపి భారత్ నిర్వహించనుంది. ఈ టోర్నీలోని పాకిస్తాన్ మ్యాచ్లకు శ్రీలంకలోనే ఉండే అవకాశాలు ఉన్నాయి. దాంతో టీమిండియాకు షాక్ తగిలింది. తమ దేశంలో ఎలాంటి సెక్యూరిటీ సమస్య లేదని ఐసీసీ మ్యాచ్లను ఇక్కడే నిర్వహిస్తామని బీసీసీఐ తెలపగా ఐసీసీ మాత్రం అందుకు ఒప్పుకోలేదని తెలుస్తోంది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.